శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే మంగళవారం. ఈ మాఘమాసం యందు ఈ మంగళవారం చాలా ప్రత్యేకమైనది, చాలా శక్తివంతమైన రోజుగా మనం గుర్తించాలి. ఈరోజు చతుర్దశి తిథి సాయంత్రం వరకు ఉంటుంది. సాయంత్రం తర్వాత అర్ధరాత్రి పౌర్ణమి గడియలు ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ రోజంతా ఒక శక్తివంతమైన రోజుగా మనం గుర్తించుకోవాలి. గోచార రీతిగా దుర్గణిత పంచాంగ రీతిగా మనం రాశి చక్రములోని ఫలితాల ప్రకారం తులారాశి వారికి ఒక మంచి శుభవార్త కలిగినది. ఎలా అంటే పంచమ రాశిలో కేంద్ర రాశిలో ఉన్న బుధ గ్రహం పంచమ రాశిలో ఈరోజు అర్ధరాత్రి మారిపోతుంది. దానివల్ల మనకు చాలా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. మనసులో ఒక ఉత్సాహంతో కలిగిన మనసు ధైర్యంతో అడుగులు వేసేదానికి ఒక అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ పంచమ రాశిలో సంచరిస్తున్న శని భగవానుడి వల్ల తులారాశి వారు ఎంతో శక్తివంతంగా ఎదుర్కోవాలి, కొన్ని కార్యక్రమాలు చెయ్యాలి, తుది తీర్పు రావాలని ఎదురు చూస్తున్న వారి అందరికీ కూడా చాలా కొద్దిగా మానసికంగా ఒంటరితనం ఉన్నట్లు కనబడుతుంటుంది. ఎప్పుడు తన ఆలోచనల్లో మార్పు కలిగినప్పుడే కదా శక్తివంతంగా ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు బుధుడు వచ్చారు. బుధ గ్రహాధిపతి తులారాశికి అతి శక్తివంతమైన స్థానాధిపతి బుధుడు 9వ స్థానాధిపతి. అందువల్ల పంచమ రాశిలో ఎప్పుడు బుధుడు వచ్చినా తులారాశికి అదృష్టం అనేది ప్రారంభమవుతుంది. దానికి కారణం ఎందుచేత అంటే తెలివి, ఆత్మవిశ్వాసం ఒకటి ఉంటే చాలదు. నేను ధైర్యంగా అడుగులు వేస్తాను, ముందుకెళ్ళిపోతున్నాను, నాకు ఏం జరగదు అంటే కుదరదు. తెలివి కూడా ఉండాలి. తెలివిగా ఎలాంటి విషయాల్లో ఆలోచనలు చేసే శక్తిని పెంపొందించే వ్యక్తే బుధగ్రహం. రెండవది, ఈ బుధగ్రహం రావడం వల్ల ఎటువంటి మనకు ఇబ్బందులు తగ్గుతాయంటే ఆర్థికంగా లోటుపాట్లని తీర్చగలుగుతారు. బ్యాంకు రుణాలని పొందే అవకాశం ఉంటుంది. చిన్న పిల్లలు వాళ్ళ విద్య విషయంలో ఎదుగుదల అనేది ఖచ్చితంగా కనబడుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభ ఫలితం కూడా ఇవ్వగలుగుతాడు బుధగ్రహం. అందువల్ల పంచమ రాశిలో చేరిన ఈ బుధ గ్రహాధిపతి శక్తివంతంగా తన యొక్క నక్షత్ర పాదాల ద్వారా ఖచ్చితంగా మీకు మంచి చేయగలుగుతారనేది ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల ఆరవ స్థానంలో శుక్రుడు రాహుతో కలియడం వల్ల మనకు కొన్ని కలల్లో మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ కలలు కన్న కొన్ని విషయాల్లో చిన్న చిన్న భంగపాటు, మానసిక ఇబ్బందులని ఎదుర్కొంటున్నారు. ప్రేమలో ఉన్నవారు దూరం అయిపోయారు, లేదా మానసిక ఒత్తిడి కలిగి ఉంటారు. వాదోపవాదాల ద్వారా మనసులు ఈ ఇరువురు కొంచెం దూరం అయి ఉంటారు. త్వరగా ఇలాంటిదన్నీ కూడా సరి చేసుకునే అవకాశం కూడా కలగబోతుంది. అందువల్ల కేంద్రాధిపతి గ్రహాలు బలంగా ఈరోజు చంద్రుడు ఆశ్లేష నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రం ఉంటుంది, తర్వాత ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. అందువల్ల ఈరోజు సంపూర్ణంగా ఈ శని నక్షత్రాధిపతిలో ఉండి మళ్ళా బుధ నక్షత్రాధిపతి యొక్క యోగంలో మనకు రావడం వల్ల ఈరోజు మీరు కష్టించి పనిచేసిన కొన్ని విషయాల్లో విజయం పొందబోతున్నారు. కోర్టు విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. ఇల్లు నిర్మాణ విషయాల్లో ఆలోచనలు చేసుకున్న దాంట్లో మీరు అడుగులు వేసే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ప్రత్యేకమైన విషయాల్లో ఈరోజు విజయం పొందే అవకాశం అధికంగా ఉంది. IT రంగంలో ఉన్నవారు ప్రత్యేక దృష్టితో ఈరోజు వాళ్ళు చేస్తున్న పనుల్లో చాలా తెలివిగా, ఇన్ని రోజులు చాలా కష్టంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు మీకు ఆలోచన శక్తి, ఆత్మవిశ్వాసం, ధైర్యం అన్నీ కూడా కలుగుతుంది. ఒకవేళ ఉద్యోగం వదులుకున్న వారు త్వరగా మళ్ళీ ఉద్యోగం పొందడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగా మీరు త్వర త్వరగా ఇంకా అభివృద్ధి ప్రయాణం అనేది చేయబోతున్నారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఈరోజు సానుకూలంగా ఉన్నది. మీరు ఏ కార్యం తలబెట్టినా అది విజయం పొందగలుగుతారు. దాని విషయాల్లో మీకు కొన్ని ఇబ్బందులు జరిగి ఉంటాయి. మానసికంగా ఎదుటి వాళ్ళ వల్ల విమర్శనలు, మానసిక ఒత్తిళ్లు కలిగి ఉంటాయి. పై అధికారులు కొద్దిగా గడుసుగా ప్రవర్తించుంటారు. తొందరపాటు ఏం లేదు. త్వరగా ఈ రోజు నుంచి మీ తెలివి ద్వారా దాన్ని మీరు అధిగమించే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకి ప్రత్యేక దృష్టి ఈరోజు ప్రారంభమైనది. ఈ పౌర్ణమి దినము నుంచి మీ ఆలోచనలు మారబోతున్నాయి. మీ యొక్క స్వయశక్తిగా మీరు స్వయం శక్తితో చదువు పైన దృష్టి పెట్టబోతున్నారు. ఇన్ని రోజులుగా మీరు చేస్తున్న కొన్ని ఇబ్బందికరమైన సన్నివేశాలని మీరు మార్చుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క మనసుని మార్చే శక్తి పంచమ రాశ్యాధిపతి బలం ఉంటుంది. త్వరగా మీరు రాస్తున్న పరీక్ష విషయాల్లో విజయం పొందగలుగుతారు. చదువు పైన ఏకాగ్రతగా ముందడుగులు వేస్తూ ముందుకు పోయే అవకాశం కూడా ఉంది. ఈరోజు నిరుద్యోగులు చాలామంది ఉద్యోగాల్లో కొద్దిగా ఇబ్బందులు కలిగి కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాల్లో ఇబ్బందులు పడుతున్నారు. చాలా ప్రయత్నాలు చేసినా విజయం పొందలేకపోతున్నారు. ఈరోజు బుధగ్రహం ద్వారా 11వ స్థానాన్ని చూడబోతున్నాడు. లాభస్థానం పైన ఎప్పుడైనా కానీ పంచమ రాశి అనేది చాలా బలమైన రాశి. ఆ రాశిలో ఏ శుభగ్రహం వచ్చినా ఆ రోజుటికి పండగ వాతావరణం ఉంటుంది. మీరు ఈరోజు ప్రయత్నం చేస్తూ తను 30 రోజులు ఒక ఇంట్లో మాత్రమే ఉండగలుగుతారు. కేంద్ర రాశిలోకి సూర్య భగవానుడు ఉన్నాడు. తరువాత మార్పులు కలిగే రోజులు కూడా ప్రారంభమవుతుంది. ఎట్టి ప్రయత్నం ద్వారా విజయం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే స్త్రీలకి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్య పూజలు చేయండి. కుటుంబంలో కలతలు లేకుండా భార్యాభర్తల్లో వచ్చిన విభేదాలని పక్కకు పెట్టి అనుమానాలని పక్కకు పెట్టడం వల్ల ఎన్నో ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. వివాహం బాంధవ్యం అనేది చాలా అతి కష్టమైనది. దాన్ని భరించే శక్తి ఉండాలి. దాంట్లో వచ్చే ఇబ్బందులను తొలగించుకునే మనస్తత్వం కూడా ఉండాలి. ఈ రోజుల్లో మన బంధువులు, మన స్నేహితులు అందరూ కూడా మనం ఎంతో ప్రేమిస్తాం, ఎంతో వాళ్ళని ఆదరిస్తాం, ఎన్నో విషయాల్లో వాళ్ళకి సహాయ సహకారం చేస్తుంటాం. కానీ చివరికి మిగిలేది మీ కుటుంబం, మీ యొక్క నలుగురు మాత్రమే. నలుగురుంటే నలుగురే ఉంటారు. దాంట్లో భార్య, భర్త, పిల్లలు మాత్రమే ఉంటారు. ఈ నాలుగు గోడల మధ్య మనమే ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ సహాయం ఊరికే మనకి ఏమి రాదు. అందువల్ల జాగ్రత్తగా మనం అడుగులు వేస్తాం. ఈరోజు ప్రత్యేక దృష్టి, పొదుపు చేసే ఆలోచనలు మీ శ్రీమతి వారికి చెప్పండి. డబ్బులుని ఎంత పొదుపుగా వాడుకుంటారో తులారాశి వారు అంత మంచిదండి. డబ్బులు అనే విషయాల్లోనే ఎక్కువగా ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు వస్తున్నాయి. దాన్ని అధిగమించండి. పొదుపు చేసి పెట్టిన డబ్బుల ద్వారా ఎటువంటి విషయాలైనా మీరు సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న వ్యాపార రంగంలో అభివృద్ధి ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగరీతిగా పనిచేస్తున్న స్థానాల్లో విజయం పొందగలుగుతారు. ఈరోజు గోచార ఫలితాలు. ఈవేళ మీరు స్వయం శక్తి మీద ఆధారపడాలి. ఏదైనా మీటింగ్ కావచ్చు లేదా పోటీ కావచ్చు, మిమ్మల్ని మీరు సన్నద్ధం చేసుకోవడానికి సమయం తీసుకోండి. విజయం మీకు చాలా దగ్గర ఉంది. మీరు చేయవలసిందల్లా కేవలం దాన్ని అందుకోవడం మాత్రమే. ఈవేళ ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోకండి. సవాళ్ళని స్వీకరించి విజయం సాధించడానికి, ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మంచి రోజు. మానసికమైన కొన్ని భావాలు, ఊహలు, అంచనాలు మరియు ఆనందంలోకి వెళ్ళడానికి ఈరోజు మీ మనస్సు ఉరులు ఊగుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఒక హాస్య చిత్రం లేదా నాటకం చూసేందుకు వెళ్ళాల్సి రావడం జరగబోతుంది. మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యుల యొక్క సంతోషాన్ని ప్రాధాన్యత ఇవ్వండి. మీకు బాగా ఇష్టమైన ఆహారం రుచి చూసి కార్యక్రమంలో పాల్గొంటారు. ఆహార ప్రయాణం మాత్రమే కాదు, మీ విజయానికి మీకు సోపానాలు ప్రారంభం అవుతుంది.